అమ్మ దిగి వచ్చింది, తల్లి దిగి వచ్చింది మాయమ్మ మంకాళిరా. తల్లి శర్వాణి దుర్గమ్మరా. అమ్మ దిగి వచ్చింది, తల్లి దిగి వచ్చింది మాయమ్మ మంకాళిరా. నీవు అలంపూరులో వెలసిన జోగులాంబవే నీవు. తల్లివి నీవే, మా తల్లివి నీవే. అమ్మ దిగి వచ్చింది, తల్లి దిగి వచ్చింది మాయమ్మ మంకాళిరా. తల్లి శర్వాణి దుర్గమ్మరా. కలకత్తాలో వెలిసిన కాళీమాతవే నీవు.
హరిహర సుతనే ఆపద్బాంధవనే.
ప్రభువే, పాదయాత్ర గురుస్వామి దైవమే, స్వామి స్వామి దైవమే. స్వామి స్వామి శరణం, స్వామి శరణం, స్వామి స్వామి శరణం. మన పాదయాత్రలో పాత మనుషులు కొంతమంది ఒక నలుగురు ఐదుగురు ఉన్నాం స్వామి. వారిని మొండిగా పాదయాత్రలు చేస్తున్న సంగతి ప్రతి ఒక్కరికి తెలుసు. మేము అనేక రకాలుగా గ్రూపులు తయారు చేసుకుంటూ వెళ్తున్నాం. అలాగే కొన్ని ఆణిముత్యాలు ఈ పాదయాత్రలో ఉన్నాయి. వాటిని పట్టుకుంటే మీకు చాలా లాభం స్వామి. దయచేసి ఒకటి గుర్తించండి. మనకు తెలిసిన సంగతే, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఒక ఎనిమిది మంది పాదయాత్ర బయలుదేరిండ్రు. అందులో మన బాలకృష్ణ గురుస్వామి గారి బృందం సాహసోపేతమైన యాత్ర. ఇంట్లో తల్లి, తండ్రి, గురువు, దైవం అందరినీ వదులుకొని అయ్యప్ప నీవే రక్ష. భూమి మీద మనం ఆవును కాపాడాలి, ప్లస్ భూమిని కాపాడుకోవాలి. వచ్చే తరాలకు మనం మంచిని అందించాలంటే ఒక స్వామి చేస్తున్న సాహసం మనందరికీ ఒక ఒక రకంగా చూస్తే అది బలమే స్వామి. మరి వారందరికీ మనం సపోర్ట్ చేద్దామా? చెప్పండి స్వామి, సపోర్ట్ చేద్దామా? స్వామి బాలకృష్ణ గురుస్వామి గారు, ఎంతమంది మీ పాదయాత్ర చేసే స్వాములందరం కూడా ఈ రోజు నుంచి మీకు సపోర్ట్ గా ఉంటాం. మా పాదయాత్రలన్నీ సపోర్ట్ గా ఉంటాయి స్వామి. మరొక్కసారి స్వామికి తెలపండి, మరి సపోర్ట్ గా ఉందామా? నిజంగా చెప్పండి స్వామి, ఉందామా? ఇది ఎందుకంటే స్వామి ఒకరి విషయం కాదు, లక్షల కోట్ల మంది వచ్చే తరాలలో మనం బిల్డింగ్లు, మన కార్లు ఏది పనికిరావు. ప్రకృతికి సహజ సంపద అంటే ఆవు ప్రకృతిలో విలీనమై ఉన్నది. మన సంపదను మనం కాపాడుకోవాలంటే కొంతమంది చేస్తున్న యజ్ఞంలో మనము కూడా ఒక సమిధలుగా ఉండాలి. అంతేనా కదా స్వామి? చెప్పండి, అంతేనా? ఈ చేస్తున్న పాదయాత్ర, మనం చేస్తున్న పాదయాత్రలన్నిటికీ ఇది ఒక బలమైన పాదయాత్ర. వాటికి మనం కూడా సహకరించాలి. ఆ వేణుగోపాల గురుస్వామి శిష్యులము అంత మందిని కలిసి స్వామికి సపోర్ట్ గా ఉందాము. స్వచ్ఛమైన ఆవు నెయ్యిని ఇరుముడిలో వాడడానికి మనం ప్రయత్నం చేద్దాం ఈ సంవత్సరం నుంచి. అలాగే మన స్వామివారు చేస్తున్న మహాయజ్ఞంలో మేము కూడా నీ మీతో పాటుగా వస్తున్నామని ఒక పిలుపునిద్దాం స్వామి ఈ రోజు నుంచి. స్వామి హరిహర సుతనే, ఆపద్బాంధవనే, స్వామి కలియుగ వరదనే, పందల రాజకుమరణే, మాలికా పురోత్తమ మంజు మాతావే, శత్రు సంహారమూర్తివే, వేణుగోపాల గురుస్వామి దైవమే, స్వామి స్వామి.
జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై గోమాత.